Hi hello friends, welcome back to our channel Vyshnavi Kitchen Vlogs. Friends, ఈరోజు 50 సంవత్సరాల చరిత్ర కలిగిన లింగయ్య టిఫిన్ సెంటర్ చట్నీ రెసిపీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దీంట్లో ఒక స్పెషల్ పౌడర్ కలుపుతారండి, అందువల్లనే చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి దానిపై ఒక బాణలి పెట్టుకోవాలి. అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. చూడండి, పై పొట్టు వచ్చేలాగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే బాణీలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కినాక అందులో 10 నుంచి 11 వెల్లుల్లి రుబ్బలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం ముందుగా వేయించుకున్న పల్లీలు వేసుకొని కొద్దిసేపు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని పోసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇలా కలిపినాక ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఉప్పు సరిపోలేదని ఉప్పు వేసుకొని మరోసారి మిక్సీ పట్టేసి ఈ చట్నీని ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి దానిపై బాణలి పెట్టుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కినాక అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల మినపగుండ్లు వేసుకోవాలి. తర్వాత ఒక 2-3 రెబ్బల కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ అనేది వేసుకోవాలి. ఇంగువ వేసిన తర్వాత మరోసారి కలిపేసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లు కాకుండా బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇట్లా బరకగా మిక్సీ పట్టేసిన తర్వాత ఈ పౌడర్ని చట్నీలో వేసుకొని ఉండలు లేకుండా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే లింగయ్య టిఫిన్ సెంటర్ చట్నీ recipe ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్లో చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, bye.